సన్న రకం వడ్లను పండించిన రైతులను నట్టేట ముంచుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులను వంచనకు గురిచేస్తుందని, వెంటనే సన్న రకం వడ్లకు రెండు వేల ఐదు వందల రూపాయల గిట్టుబాటు ధర అందించాలని కోరుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల శాఖ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం రోజున తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. సన్న రకం వరిధాన్యాన్ని పండించిన రైతులను ప్రభుత్వం నట్టేట ముంచుతూ వంచిస్తుందని, వెంటనే సన్న రకాలకు రెండు వేల ఐదు వందల రూపాయల మద్దతు ధర అందించి ఆదుకోవాలని బోయినపల్లి బీజేపీ మండల శాఖ డిమాండ్ చేసింది. మంగళవారం రోజున బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన అనంతరం ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. బోయినపల్లి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముందుగా స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి ర్యాలీగా తరలివెళ్లి కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి ఇన్ఛార్జ్ తహసీల్దార్ నవీన్ కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం బీజేపీ నేతలు మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులను సన్నరకం వరిధాన్యం పండించాలని చెప్పి ఇప్పుడు మద్దతు ధర ప్రకటించకపోవడం అనేక మంది రైతులను బాధకు గురిచేస్తుందని అన్నారు. ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి సన్నరకం వరిధాన్యం పండిస్తే దిగుబడి రాక ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, దీనికి తోడుగా దోమపోటు, అగ్గి తెగులు, అకాల వర్షాలతో రైతన్నలు నష్టపోయారని, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సన్నరకం వరిధాన్యానికి మద్దతు ధర రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీజేపీ మండల నాయకులు ఏనుగుల కనకయ్య, గుడి రవీందర్ రెడ్డి, బీజేపీ కార్యకర్తలు, రైతులు ఉన్నారు.
మండల శాఖ మా ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను మీరు ఐదు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు సన్నం పెట్టండి, రెండు ఎకరాలు మూడు ఎకరాలు దొడ్డు రకం పెట్టమని చెప్పారు. కానీ ఇప్పుడు పెట్టిన తర్వాత యొక్క రైతులు ఈ సన్నం రకం పెట్టిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క సన్న రకం పెట్టడం వల్ల సన్న రకము ఈ యొక్క ఈ వాతావరణానికి తట్టుకోక దోమపోటు రావడం జరిగింది. ఈ దోమపోటు రావడం వల్ల కనీసం దిగుబడి కూడా రాని పరిస్థితులలో ఒక్కొక్క రైతు ఘోరంగా ఏడ్చుకుంటూ వారి యొక్క పంటను సన్న రకం వరిధాన్యాన్ని కాలబెట్టడం జరిగింది. అంటే ఈ యొక్క ప్రభుత్వము అప్పుడేమో అగ్రికల్చర్ అధికారుల ద్వారా మీరు సన్న రకం పెట్టుర్రి, దొడ్డ పెడితే మేము కొనుగోలు చేయము, సన్నది కూడా పెడితేనే కొంటామని చెప్పి చెప్పడం జరిగింది. అని కానీ ఇప్పుడు ఈ యొక్క పంట పండిన తర్వాత ఈ యొక్క రైతుల యొక్క గోస పట్టించుకోకుండా ప్రభుత్వము కేసీఆర్ గారు పామాదులో వండుకుంటూ ఈ యొక్క పాలన చేస్తుండే. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వానికి, మీరు ఆ రోజు ఏ విధంగానైతే రైతులకు సన్న రకం వడ్లు పెట్టమన్నారో అదేవిధంగా ఈరోజు మీరు కొనుగోలు ఖచ్చితంగా ఇరవై ఐదు వందల చొప్పున కొనుగోలు చేయాలి.
సన్న రకం వడ్లు ఏవో గారు మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఇత్తనం పెట్టాలని గట్టిగా ప్రకటన చేసి మరి రైతు బంధు బంద్ చేస్తాం, అదేవిధంగా పెట్టనేడల మేము వడ్లు కూడా కొనలేమని చెప్తే ముఖ్యమంత్రి గారిని నమ్మి సగం పంట పెట్టుమని ఏవలు మరి మర్రపాట గ్రామంలో మీటింగ్ పెట్టినప్పుడు నేను పోయి ఏవారిని ఏమని అంటే మరి వడ్లకు ధర అనేది ఒకటి పేరు పెట్టుర్రి, ఆ సీడు అనేది తయారైందా సన్నపు సీడు, సన్నపు సీడు రకం ఏమి ఇస్తుర్రు, ఆ సీడు రెడీ లేదు, పెట్టురు పెట్టురు అంటే ఆకాశ రవాణా లెక్క పెడితే గతంలో పదిహేను వందలకు కూడా సన్న రకాలు అక్కడక్కడ కొంతమంది ఇరవై గుంటలు ఎకరం పెట్టుకుంటే వాళ్ళకు సరిపోయినంత వరకు కాకుండా ఇంకో పది ఇరవై బస్తాలు ఎక్కువ వెళ్తే ఆ బస్తాలను కొన్న వాళ్ళు లేరు, ఎవరు లేరు. ఎవరు లేరు అంటే ఎవరైనా కొంతమంది ఇక్కడ ప్రతిపక్షంగా అడిగిన పార్టీలను నోరు మూసి అరెస్ట్ చేసి ఆఫీసులో పోలీస్ స్టేషన్లో కూలబెట్టడం మాత్రం ఫస్ట్ ఉన్నది. ఆ దాన్ని మానుకొని రైతుల పక్షాన పోతే మేము కూడా రోడ్ ఎక్కం, మీరు మంచి పాలన చేయరి, మంచి కాపాడిన బిడ్డలను రైతులను ఆదుకోవాలని ప్రభుత్వం తోలుకొని ఎడ్లు గో గోదలు బర్రెలని కొట్టుకొచ్చి ఆ వడగొట్టే రోజు గత కొద్ది రోజుల్లోనే వస్తుందని దాన్ని అంత దూరం రాకముందు నివేదిక ముఖ్యమంత్రి గారికి గవర్నమెంట్కు కొనుగోలు చే ఖచ్చితంగా చేయాలని మేము బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా కొనుగోలు చేయాలి.
మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతులను ఎవరికి ఎంత భూమి ఉన్నా సగం సన్న రకం పెట్టమన్నాడు, సగం దొడ్డు రకం పెట్టమన్నాడు. పెట్టి ఇప్పుడు పంట పండే టైంకు మొత్తం దోమపోటు వచ్చి నష్టపోయారు చాలామంది రైతులు. ఈ రైతుల్ని ఆదుకొని ఎకరాకు ఇరవై క్వింటాలకు ఇరవై ఐదు వందల రూపాయల మద్దతు ధర పెట్టి కొనుగోలు చేయాలని కేసీఆర్ గారిని.